శ్రీకాళహస్తి డివిజన్లో భారీగా గంజాయి స్వాధీనం చేసుకున్నామని Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు తెలియజేశారు. Tirupati పోలీసు జిల్లా కార్యాలయంలో గురువారం ఉదయం మీడియా సమావేశంలో ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు వివరాలు వెల్లడించారు. కొంతమంది యువకులు ముఠాగా ఏర్పడి గంజాయిని విక్రయిస్తున్నారని, పక్క రాష్ట్రాలకు కూడా తరలిస్తున్నారని తెలిపారు. శ్రీకాళహస్తి నుంచి మూడు రాష్ట్రాలకు ముఠా గంజాయిని సరఫరా చేసినట్లు ఆధారాలు లభ్యమయ్యాయని చెప్పారు. మొత్తం పదిహేడు మందిని అరెస్టు చేశామని, ముప్పై రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. పదిహేడు మందిలోని ముఠా సభ్యులు శ్రీకాళహస్తి సబ్ డివిజన్తో పాటు వెంకటగిరి, పాడేరు జిల్లాకు చెందిన వారు కూడా ఉన్నారని తెలిపారు. నిందితుల నుంచి నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. గంజాయి అక్రమ రవాణాను ఉపేక్షించేది లేదని, ప్రత్యేక బృందాలుగా ఏర్పడి గంజాయి విక్రయంపై ప్రత్యేక దృష్టి పెడుతున్నామని స్పష్టం చేశారు.
గాంజాని బయట నుండి తెప్పించి మిగతా వాళ్ళు సప్లై చేస్తున్నారు. వీరందరిపై కూడా సమాచారం సేకరించి ఇంకా అరెస్టులు కూడా చేయడం జరుగుతుంది. ఆల్రెడీ గాంజా టాస్క్ ఫోర్స్ అనేది జిల్లాలో చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా Tirupati is a transit place to other states. ముఖ్యంగా మనం ఈ మధ్యకాలంలో చాలా లార్జ్ స్కేల్లో ప్రతిరోజు రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాండ్స్లో పట్టుకోవడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా Tirupati నగరానికి తీసుకురావడం కంటే కూడా అటు తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ ప్రాంతాలకి తీసుకెళ్ళడానికి ఇక్కడ దిగి ఇక్కడి నుండి మళ్ళీ ఫర్దర్ ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళని కూడా చాలామందిని ఈ మధ్యకాలంలో everyday rail railway stations, trains check చేస్తూ పూర్తిగా నిర్మూలించడం జరుగుతుంది. Tirupati ఇటువైపు తీసుకురావడానికి కూడా వీలు లేకుండా అన్ని ప్రాంతాలు, అటు గూడూరు, ఇటు రేణిగుంట రైల్వే స్టేషన్స్ అయితేనేమి అన్ని రూట్స్ కూడా ప్రాపర్గా కంట్రోల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Tirupati జిల్లాలో ఎక్కడైనా ఈ గాంజా సప్లై చేసే వాళ్ళని మరియు కన్జ్యూమర్స్ని వీళ్ళని కూడా పోలీస్ స్టేషన్ వైపు ఐడెంటిఫై చేసి వారిపై కూడా నిఘా ఉంచడం, వాళ్ళ మీద ఎవరైతే సప్లై చేస్తారో వీళ్ళందరి మీద షీట్లు ఓపెన్ చేయడం, కేసెస్ని కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి వీళ్ళు రిమాండ్ బయట రాకుండానే కేసెస్ని కంప్లీట్గా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ప్రాసిక్యూట్ చేసే విధమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.